బిగ్ బాస్ గురించి చెప్పండి, చూస్తారు బిగ్ బాస్?
ప్రతిరోజు బిగ్ బాస్ చూస్తున్నా. ఈరోజు బిగ్ బాస్ సీజన్ 9లో అలేఖ్య చిట్టి పికిల్స్ రమ్య మోక్ష ఎలిమినేట్ అయింది.
అవునా, మీ లవర్ ఇవాళ ఎలిమినేట్ అవుతుంది కదా.
నా లవరే, నేను ప్రేమించా, నిజమే, బాధపడతానా ప్రేమించిన దానికి.
అదే
తను బయటకు వచ్చి అవునయ్యా పెళ్లి చేసుకోని కూడా అనుకున్నా. నన్ను ఏం చేయమంటారు చెప్పండి, సహజమేది.
మరి వంశీ గారు ఏమైపోవాలి?
లేనోడు ఎవడన్నా ఉన్నోడు అమ్మాయి మీద పడతాడు. అదే వంశీ గారా?
కాదు, లాస్ట్ టైం వీడియోలో
వంశీ ఎవరు?
ఆయన లవరు
వంశీ ఎవరా?
కాదు, లాస్ట్ టైం వీడియోలో బయటకు వచ్చాక ఇక్కడ తీసుకొస్తాను, మీ అందరికి ఇంటర్వ్యూలు ఇప్పిస్తాను కదా.
అవునవును, తోడుకోద్దాం అనుకున్నా.
ఇప్పిస్తాను.
తనే ఫైనల్ విన్నర్ చేసి తన ఫైనల్ కప్పు కొట్టి తోడుకొద్దాం అనుకున్నా ఇక్కడికి.
మరి బయటికి వెళ్ళిపోయిందిగా.
తను మాట్లాడి తీరు బాగలే, నన్ను ఏం చేయమంటావు దానికి?
మరి నువ్వు నేర్పాలిగా.
తీరు కాదు, అసలు గేమే లేదంటున్నారు కదా తనది.
నేర్పిద్దాం అనుకున్నా, నాకాడ అదే గేమ్ లేదు, సరిగ్గా ఆట ఆడలా, ఎట పడితే అట ఆడేసింది, బూతులు మాట్లాడేసింది లోపల కూడా.
పచ్చళ్ళు ప్రమోషన్ చేసుకుంటా వచ్చింది అంటున్నారు జనాలు.
అదే అదే పచ్చళ్ళు కానీ ఆ మాట్లాడడం కానీ, మాధురి ఆంటీ లాగే సేమ్, దువ్వాడ మాధురి ఆంటీ లాగే.
ఆవిడ ఆంటీ అనకూడదంట.
అసలు సరే సరే దువ్వాడ మాధురి ఆ అమ్మాయి లాగా, దువ్వాడ మాధురి అమ్మాయి ఆమెలాగే ఈమె కూడా సేమ్, ఇద్దరు ఒకటే. ఇది ఎంత దారుణం అంటే వాళ్ళకి వచ్చే బ్యాడ్ గేమ్ చూస్తుంటే చెవులు బద్దలైపోతున్నాయి. ఎంత అక్రమ సంబంధాలు అంటారు, బూతులు అంటారు, పచ్చళ్ళ ప్రమోషన్లు అంటున్నారు. జనాలందరూ వాళ్ళని ఎట పడితే అట్ట బూతులు తిడుతున్నారు మామూలుగా.
ఎక్కడ చూసినా రమ్య ఎలిమినేట్ అవ్వాలి, రమ్య ఎలిమినేట్ అవ్వాలని కామెంట్లు పెడుతున్నారు.
అదే అదే కామెంట్లు అందరూ అదే మాట, రమ్య పోవాలి, దరిద్రం వెళ్ళిపో, దరిద్రం పోవాలి, శని పోయింది, బిగ్ బాస్కి పట్టిన దరిద్రం పోయింది, రేపటి నుంచి మేము బిగ్ బాస్ చూస్తాము,
ఎందుకు అంత నెగిటివ్ అంటారు?
హలో
ఆమె ఇంకా రాకూడదు అంటున్నారు అందరూ. సరే మనం ఏం చేద్దాం చెప్పండి, పోయింది, మనం ఏం చేయలేం కదా దానికి, ఎవరేం చేద్దాం చెప్పండి.
చెప్పు. ఏడే ఉన్నానయ్యా, లైవ్ పెట్టుకున్నా, ఎందుకు ఫోన్ చేస్తావు?
గెలవాలనుకున్నాం. నాలాంటి వాళ్ళు రమ్యని ఎంతోమంది ప్రేమిస్తారు, వందల మంది, కోట్ల మంది, లక్షల మంది ప్రేమిస్తారు ఆమెని. నేను ఒక్కనే, నేను తొక్క. ఇప్పుడు హీరోయిన్ని సెలబ్రిటీని అందరూ ఆశపడతారు, ఆమెను ప్రేమించాలా, పెళ్లి చేసుకోవాలని, అది సహజం. నేను కూడా దాంట్లో ఒకడిని అంతే. నన్ను ఏం చేయమంటావు, ఏదో నా పరిస్థితి బాగా తిన్నాడు దిక్కులేదు, ఆ సెలబ్రిటీని చేసుకుంటే ఇప్పుడు డబ్బులు బాగా వస్తాయి, ఇల్లు వాకిలు బాగా వస్తాయేమో అనుకున్నా, ఆశపడ్డా, డబ్బులు వస్తాయని ఆశపడ్డా. ఇక్కడ ఎలాగో ఎవరు పడరాడా, ఇక్కడ ఎవడు కూడా నాకు వచ్చి పిల్లని ఎవడో, నాతో బంధుత్వం రాడు ఎవడో, ఆమన్నా పెళ్లి చేసుకున్నాను అనుకున్నా. కానీ అది నా వల్ల కాల, జరగల. చాలా బాధపడుతున్నా. తను బయటకు వచ్చింది అనుకున్నా, నాకు చాలా బాధ వేస్తుంది. ఇది ఏడుస్తున్నా ఏడుస్తున్నా చూడు.
మాధురి గారి గేమ్ ఎలా ఉంది ఈ వీక్?
మాధురి గేమ్ కూడా మరీ దారుణం, దరిద్రం ఉంది. నామినేషన్ పడింది మళ్ళీ, ఎవరు పడకుండా ఒకటే పడింది మళ్ళీ. ఇది ఎంత అన్యాయం అంటే డైరెక్ట్ నామినేషన్ అనమాట. ఇలాంటివన్నీ ఏంటంటే వాళ్ళ గేమ్ను వాళ్ళు దెబ్బేసుకున్నారు బాగా. ఆ మాట్లాడే తీరు బాగా, ఏ ఇట్రా, ఏ అట్ట, ఏ నీ బతికెంత, తొక్కి పెడతా, తొక్కతా, నార తీస్తా, చంపతా, పొడస్తా.
నాగార్జున గారు కూడా అదే అన్నారు.
అదే అదే ఏ మాట నాగార్జున చెప్పాడు ఏమైనా, బయట నువ్వు ఎంతగా తోపోయి ఎంత డాన్ అయినా నీకు ఎంత డబ్బులు ఉన్నా సరే బిగ్ బాస్లో అందరూ ఎక్కువ అన్నాడు, సమానం. అదే బిగ్ బాస్లో ఖచ్చితంగా ఆమె దెబ్బకు భయమే కదా.
భయపడుతున్నారంటారా హౌస్ మేట్స్ అన్నమాట?
ఆమె బయట ఏంటంటే బాగా ఆస్తులు పక్కన రాంకి దువ్వాడ మాదిరి పక్కనే దువ్వాడ శ్రీనివాస్ ఉన్నాడు ఒక అతను, ఆయన బాగా డబ్బులు ఉన్నాయి, పైగా ఆయన ఒక పార్టీ, పైగా వాళ్ళ దెబ్బకి ఇంకా వీళ్ళు యాంతీలు చెప్పండి. ఇలా అయినా సరే ఉంటల్లా వాళ్ళకి బలగం ఉంటుంది.
పీకేశారు కదా ఆయన పార్టీ.
ఆయనకి 200-300 కోట్లు వస్తున్నట. బిగ్ బాస్లో ఉన్న వాళ్ళకి ఎవరికి లేవు అంత ఆస్తులు, నాగార్జున తప్ప. మీరే చూడండి, బిగ్ బాస్ షోలో ఉన్న ఎవరికైనా అంత ఆస్తులా? 100 కోట్లు 5 కోట్ల లేవుగా. ఎవరు బాధ వాళ్ళది పాపం. దాంట్లో పోతే ఎంతో ఒక 4 రూపాయలు డబ్బులు వస్తాయని పోతారు. ఒక 50 లక్షలు ఒక 60 లక్షలు డబ్బులు వస్తాయని పోతారు. ఆశతో ఆడతారు పోయేది. అదేం ఫ్రీ కాదుగా, బిగ్ బాస్ ఫ్రీ కాదు, డబ్బులు ఇస్తారు దానికి. వారం వారం జీతం ఇస్తారు. మరి ఒక 30Kనో 40Kనో అటు ఇస్తారు. ఫేమస్ అయితే 1 lakh 2 lakh ఇస్తారు.
ఇప్పుడు మీ పిల్ల వెళ్ళిపోతుంది కదా, మరి రమ్య, నువ్వు ఫీల్ అవుతున్నావా?
అదే నేను ఫీల్ అవుతున్నా, బాధపడుతున్నా చెప్పేది అదే కదా.
మరి ఎలా
ఏమంటుంది? బాధ ఏం కనబడతలేదు కళ్ళల్లో,
నన్నేం చేయమంటావు? ఒరే నిజంగా బాధ ఉంది, ఇప్పుడు దాకా ఏడుస్తాను రజన ఇదో
బాధ ఏముంది మరి బయట మరి welcome చెప్పడానికి వెళ్తావా లేదా?
కళ్ళు మూసుకొని కూడా నవ్వుతున్నావు.
అదే ఈరోజు రాత్రి వస్తుంది కదా, 11, 12 ఉంటుంది, పోదామా ఆడికి?
welcome చెప్పడానికి వెళ్తావా లేదా?
ఎక్కడదే ఒరే ఎక్కడ వచ్చేది కనుక్కో, పోదాం. అక్కడ వస్తుంది కదా, ప్రెస్ మీట్ పోతారు కదా, పోదాం, అందరం పోదాం, అందరం పోదాం. అందరం పోయి బాధపడకమ్మా, పచ్చళ్ళు మళ్ళీ అమ్ముకో, తల్లిదండ్రులు లేరు మీకు. అవును, యథావిధి చేసుకో నువ్వు నీ పని నువ్వు చెయ్యి, చేస్తుంది.
బిజినెస్ నడిచిద్ది అంటావా?
ఏముంది, పచ్చడి టేస్ట్ బాగుంటే అవుతుంది, వ్యాపారం బాగుంటే, కూర తిన్నాటికి బాగుంటే టేస్ట్ అవుతుంది.
ఏ అంతే అంట.
కాకుండా బాధ అది దరిద్రంగా ఉందనుకో, లోపల అప్పు అన్నారు అనుకో, సేలు కొనరు ఎవరు.
మళ్ళీ జనాలు తిట్టించుకోమంటావా?
జనం ఎందుకు చేస్తారు అసలు? నీ పని నువ్వు చేస్తే గమున.
జనాల్లో తిట్టిందిగా,
తిట్టిందని తిడతారు మళ్ళీ. ఎంత తిట్టినా కూడా బిగ్ బాస్ తిట్టిన దానికి బిగ్ బాస్లో పోయిందా సంబంధం లే.
మళ్ళీ తిట్టించుకోవడానికి మళ్ళీ పెట్టమంటున్నావు.
తిట్టినా కూడా నెగిటివిటీ ఉన్నా లోపల బాగానే మనం మాట్లాడే తీరు, మనం మాట్లాడే పద్ధతి అన్నీ బాగుంటే వేస్తారు ఓట్లు ఆటోమేటిక్గా. బిగ్ బాస్లో ఎంత పెద్ద స్టార్ నచ్చలే నాకు కూడా అదే కదా.
బిగ్ బాస్ హౌస్ లో పద్ధతి నచ్చిందా నచ్చలేదా?
పెళ్లి చేసుకుందామని అనుకున్నా, ఆడ పోయిన తర్వాత చూసి షాక్ అయిపోయినా, ఇది ఎంత రా ఎట్ట ఉందని, దారుణం ఉంది. ఆ మాట్లాడే తీరు తింటానే ఉంది నీ ఆమె, ఎంత తింటావా, వాంతులు అయిపోతున్నాయి, మోషన్స్ అయిపోతున్నాయి, బేదులు వచ్చేసి దానికి, అయినా తింటానే ఉంది. బతుకు తిను తిను, ఆడ మనిషి తింటే గట్టిగా ఉంటుంది, తిను. తినడమే పని ఎప్పుడా తిన తిని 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 వామిటింగ్ వాక్ వాక్ మోషన్స్ అంట బాత్రూమ్.
బయటకు
ఏ తింటాను మళ్ళీ. కాబట్టి అది తిండి తినడం కూడా డేంజరే. ఏదో ఫ్రీగా వస్తుంది కదని, ఫ్రీగా ఫుడ్ వస్తుందని తినక ఎక్కువ, నార్మల్గా తిను, గట్టిగా తిను, పని చెయ్యి, తిండికి తగ్గట్టు పని చేయాలి, లేకపోతే అది మన అరగదు.
తిండి తప్ప ఏం చెప్పట్లా నువ్వు. బిగ్ బాస్ హౌస్ గురించి చెప్పమంటే
ఏం చేసింది బిగ్ బాస్లో? ఏం పీకింది లేదు కదా, ఏం పీకింది అది కదా.
ఇంకా ఆ ఒక్క దాని గురించే మాట్లాడతావు, ఎవరి గురించి మాట్లాడవా?
ఇంకా ఆమె గురించే మాడుకోవాలి, మిగతా వాళ్ళందరూ ఉంటారు కానీ అందరు గాలిపోయిన వానలు, అందరూ అందరూ పోతా ఉంటారు.
సరే ఇప్పుడు ఆమె వెళ్ళిపోతుంది కదా, మరి నెక్స్ట్ ఎవరు నువ్వు
ఎవరు
నెక్స్ట్ ఎవరికి వేస్తావు అనుకుంటున్నాను?
ఏం వేస్తాను లైనా ఓటా?
ఓటు ఓటు అంటే ఇప్పుడు దాకా రమ్యకి వేస్తానన్నావు కదా,
నెక్స్ట్ నువ్వు ఎవరికి లైన్ వేస్తావు అన్నట్టుంది చెప్పేది. తనూజేకే ఓటు వేద్దాం అనుకుంటున్నా, ఎమ్మానీలకి వేస్తా, ఎమ్మానీలో తనూజేనా లేకపోతే ఎవరు వేద్దాం? ఇంకా ఎమ్మానీలో తనూజేనా లేకపోతే అంతేలే, వాళ్ళిద్దరు ఎవరు. రీతు వద్దు, వద్దు, రీతు అంటే చేతలు ఇచ్చిపోతుంది వాళ్ళు, వద్దు వద్దు, అది వేస్ట్.
రీతూనే ఫస్ట్ అమ్మా, మళ్ళీ ఇప్పుడేం మార్చుకున్నావు?